అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ కీలక నేత, మంత్రి వాళ్ళ తమ్ముడు, ప్రస్తుత మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తలనొప్పిగా మారిందనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. రాజగోపాల్ రెడ్డి గత కొద్ది రోజుల నుండి కాంగ్రెస్ పైన కొంత వ్యతిరేకంగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం పైన కొంత అసహనం వ్యక్తం చేస్తున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారం పైన, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ పైన, రేవంత్ రెడ్డి ఒంటెత్తి పోకడ పైన, రేవంత్ రెడ్డి డిసిషన్స్ పైన కొంత రాజగోపాల్ రెడ్డి ఆగ్రహంతో ఉన్నాడు, సీరియస్ గా ఉన్నాడు అనే చర్చ చాలా గట్టిగా వినబడుతున్నాయి. మొన్న రాజగోపాల్ రెడ్డి తన మునుగోడు కాన్స్టిట్యున్సీలో ఏదో ప్రోగ్రామ్కి అటెండ్ అయితే అక్కడ కూడా తన చాలా బలంగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. మమ్మల్ని చాలా మంది రైతులు క్వశ్చన్ చేస్తా ఉన్నారు, రైతు భరోసా ఇప్పటిదాకా రాలేదు, మా ప్రభుత్వం ఈ ఇయర్ మొత్తం రైతు భరోసా ఇయ్యలేదు, ఇప్పుడు జనము కేసీఆర్ నయం మీకంటే అని చెప్పి మమ్మల్ని అంటా ఉన్నారని చెప్పి రాజగోపాల్ రెడ్డి మొన్న మాట్లాడినటువంటి వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. అంటే ఏ ఉద్దేశంతో రాజగోపాల్ రెడ్డి అట్లా మాట్లాడిండు అనేది కాంగ్రెస్ ఒక పెద్ద చర్చ నడిచింది. మాకంటే కేసీఆరే బెటర్ అంటుర్రు, మాకంటే కేసీఆరే నయం, అప్పో సప్పో చేసి మాకు అన్ని ఇచ్చిండని చెప్పి జనాలే మాట్లాడుతుర్రు, మమ్మల్ని తిడుతుర్రు, అంటే మా పార్టీని మా ప్రభుత్వాన్ని తిడుతుర్రు అని చెప్పి స్వయాన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, మంత్రి వాళ్ళ తమ్ముడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి తమ్ముడు రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఎమ్మెల్యే మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. కాంగ్రెస్ లో పెద్ద ఎత్తున ఒక చర్చకు దారితీసింది ఆయన మాట్లాడినటువంటి మాటలు. ఇదొక అంశం. మొన్న జరిగినటువంటి సిఎల్పి భేటీలో కూడా, సిఎల్పి భేటీలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ హాజరైనారు. అక్కడ రాజగోపాల్ రెడ్డి కూడా హాజరైంది. అయితే రాజగోపాల్ రెడ్డి సిఎల్పి మీటింగ్ లో ఏమన్నాడు తెలుసా? ఏం పెత్తనం చేస్తుర్రు, ఎందుకు ఓవరాక్షన్ చేస్తుర్రు, మీ దగ్గర పైసలు లేకపోతే ఎందుకు అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పి ఎందుకు పొంకణాలు కొడుతుర్రు, ఎందుకు హామీలు ఇస్తుర్రు, మీరేమో మీ దగ్గర పైసలు లేకపోయినా మేము రైతు భరోసా ఇస్తాం, మేము పెన్షన్లు ఇస్తాం, మేము రుణమాఫీ చేస్తాం, మేము పంట బోనస్ ఇస్తాం, మేము 12,000 రూపాయలు రైతు కూలీలకు ఇస్తామని చెప్పి మీరేదో హామీలు ఇస్తా ఉన్నారు. ఊర్లో తిరగాలంటే మేము తలెత్తుకోలేనటువంటి పరిస్థితి, ఊర్లో జనం మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు, నిలదీస్తున్నారు, గల్లాలు పట్టుకుని అడుగుతుర్రు, ఊర్లో తిరగాలంటే మాకు ఇజ్జత్ అనిపిస్తా ఉంది, ఊర్లో పోవాలంటే నామూజ్ అవుతుందని చెప్పి రాజగోపాల్ రెడ్డి సిఎల్పి మీటింగ్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, మంత్రులను కడిగి పారేసిండట. చాలా గట్టిగానే మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండట. మరి రాజగోపాల్ రెడ్డి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు? ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిఎల్పి మీటింగ్ లో ఏం చెప్పినట్టు అంటే, చాలా మంది ఎమ్మెల్యేలు చెప్పినారు, సార్ రైతు భరోసా రాలేదు, మమ్మల్ని రైతులు క్వశ్చన్ చేస్తున్నారు, నియోజకవర్గాలలో తిరగాలంటే ఇబ్బంది అవుతా ఉందని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎమ్మెల్యేలు చెప్తే రేవంత్ రెడ్డి చెప్పిండట, ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు బాగాలేవు, కేసీఆర్ ఎంత అప్పు చేసిండు, మనం ఎంత వడ్డీలు కడుతున్నాం, మనం ఎంత ఇబ్బంది పడుతున్నాం, మనం ఏమేం కార్యక్రమాలు చేస్తున్నాం అనేది జనాలకు ఎక్స్ప్లెయిన్ చేయండి, జనాలకు అర్థమయ్యేటట్టు మీరు పోయి నియోజకవర్గాలలో చెప్పండి అని చెప్పి రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలకు చెప్పినట్ట. చెప్పినా కూడా కొంతమంది ఎమ్మెల్యేలు విన్నారు, కానీ రాజగోపాల్ రెడ్డి వింటలేడు. రాజగోపాల్ రెడ్డి తగ్గేదేలే అనేటటువంటి వ్యవహారంలోనే కొనసాగుతున్నాడు. ఇదే రాజగోపాల్ రెడ్డి గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి 2020లో రేవంత్ రెడ్డికి పిసిసి పదవి వచ్చినప్పుడు రాజగోపాల్ రెడ్డి నేను ఈ పార్టీలో ఉండను, కాంగ్రెస్ పార్టీలో నేను కొనసాగను, రేవంత్ రెడ్డి కింద నేను పనిచేయనని చెప్పి పిసిసి పదవిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని తిట్టి విమర్శించి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిండు. కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి ఆయనే మునుగోడులో భారతీయ జనతా పార్టీ బీఫామ్ తీసుకుని బీజేపీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. ఓవైపు పాల్వాయి స్రవంతి పోటీ చేసింది కాంగ్రెస్ పార్టీ నుండి మునుగోడు బైపోల్లో, ఇక్కడ రాజగోపాల్ రెడ్డి బీజేపీ నుండి పోటీ చేసిండు కాంగ్రెస్ కి రాజీనామా చేసి, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేసిండు. చాలా హోరాహోరీ టఫ్ ఫైట్ నడిచింది మునుగోడు ఎలక్షన్స్ మనం చూసిన బైపోల్ చాలా దారుణమైనటువంటి టఫ్ ఫైట్ నడిచింది. రాజగోపాల్ రెడ్డి ఘోరంగా ఓడిపోయిండు, పాల్వాయి స్రవంతి ఘోరంగా ఓడిపోయింది. బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు అధికారంలో ఉంది కాబట్టి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డిని ఎట్లనో అట్లా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటి ఇంకోటి ఇంకోటి గెలిపించుకునేటటువంటి కార్యక్రమం చేసినారు. తర్వాత రాజగోపాల్ రెడ్డికి ఒక క్లారిటీ వచ్చింది. రాజగోపాల్ రెడ్డి ఏం క్లారిటీ వచ్చిందంటే, ఇప్పుడు మళ్ళీ నేను ఈ బీజేపీలో ఉంటే గెలవనేమో, బీజేపీలో ఉంటే నా దుకాణం బంద్ అవుతుందేమో, కాంగ్రెస్ పార్టీకి వేవ్ వచ్చింది కాబట్టి మళ్ళీ మనం కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోవాలనేటటువంటి ఆలోచనతోటి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో మాట్లాడుకుని బీజేపీకి రాజీనామా చేసి 2023 ఎన్నికలలో మళ్ళీ రాజగోపాల్ రెడ్డి బ్యాక్ టు కాంగ్రెస్, మళ్ళీ కాంగ్రెస్కి వచ్చి కాంగ్రెస్ లో పోటీ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. మునుగోడు నుండి రాజగోపాల్ రెడ్డి గెలిచినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. కానీ ఇప్పుడు ఎందుకు రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ కి నెగిటివ్ మాట్లాడుతున్నాడు అంటే, ప్రభుత్వానికి అనుకూలంగా రాజగోపాల్ రెడ్డి ఎందుకు ఉంటలేడు, రేవంత్ రెడ్డికి అనుకూలంగా ఎందుకు ఉంటలేడు, రేవంత్ రెడ్డిని ఎందుకు రాజగోపాల్ రెడ్డి విమర్శించే కార్యక్రమం చేస్తున్నాడు, ప్రభుత్వాన్ని ఎందుకు విమర్శిస్తున్నాడు, మంత్రులను ముఖ్యమంత్రిని ఎందుకు తిడుతున్నాడు, తిట్టడం మీన్స్ ఎందుకు విమర్శిస్తున్నాడు, వాళ్ళ ప్రభుత్వమే కదా, వాళ్ళ ప్రభుత్వం గురించి పాజిటివ్గా మాట్లాడుకోవచ్చు కదా, ఎందుకు పాజిటివ్ మాట్లాడతలేడు? మాకు రైతు భరోసా ఇవ్వకపోతే రైతులు తిడుతుర్రు, జనాలు మమ్మల్ని దారుణంగా విమర్శిస్తుర్రు, పోవాలన్నా వద్దా, మీకు అత్తేంది, మీరు ఎందుకు చెప్తుర్రు, మీ దగ్గర పైసలు లేని సపరేట్ మూసుకొని ఉండొచ్చు కదా, పైసలు లేని ఎందుకు పొంకనాలు కొడుతురు, అనవసరంగా ఎందుకు అదిత్తం ఇదిత్తం అని చెప్తుర్రు, సైలెన్స్ ఉండుర్రి, మా ఇజ్జత్ పోతుందని ఎందుకు మాట్లాడుతున్నారు రాజగోపాల్ రెడ్డి అంటే మంత్రి పదవి రాజగోపాల్ రెడ్డికి పాపం రాజగోపాల్ రెడ్డి బాధ కాదు అది, రాజగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి తప్పు కాదు. అయితే మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి మీ అందరికి తెలుసు, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈయన భువనగిరికి సంబంధించినటువంటి ప్రస్తుతం ఎంపీ, భువనగిరికి సంబంధించినటువంటి ప్రస్తుత ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, దోస్త్ అనొచ్చు, తమ్ముడు అనొచ్చు, అత్యంత సన్నిహితం, చాలా దగ్గర ఉన్నటువంటి పర్సన్ చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ భువనగిరి నుండి. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చెప్పిండట, కోమటిరెడ్డి వెంకటరెడ్డికును కోమటిరెడ్డి బ్రదర్స్, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అన్నదమ్ములకి ఇద్దరు కలిపి రేవంత్ రెడ్డి ఒక హామీ ఇచ్చిండట. ఒకవేళ మీరు ఈ భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకుంటే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తా అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఒక హామీ ఇచ్చిండు అనేది కొంత వినబడినటువంటి చర్చ. సోషల్ మీడియాలో ఆ మధ్యకాలంలో పెద్ద ఎత్తున వైరల్ అయింది ఈ టాపిక్. రేవంత్ రెడ్డి గారే రాజగోపాల్ రెడ్డికి మాట ఇచ్చిండట, చామల కిరణ్ కుమార్ రెడ్డిని భువనగిరి ఎంపీగా గెలిపించుకుంటే నీకు మంత్రి పదవి ఇస్తా. అప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏం చేసారు, వీళ్ళు నల్గొండ బ్రదర్స్ అని అంటాం. సో భువనగిరి కూడా నల్గొండ టచ్ ఉంటుంది, ఆ ఉమ్మడి నల్గొండ కిందకే భువనగిరి కూడా వస్తుంది కాబట్టి సో భువనగిరిలో ఎంపీ గెలవాలంటే నల్గొండకు సంబంధించినటువంటి ఓట్లు కావాలి. అప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మొత్తం నల్గొండనే వాళ్ళ చేతిలో ఉంటది కదా, ఇప్పటి నుండో ఎప్పటిప్పటి నుండో నల్గొండ అంటేనే కోమటిరెడ్డి బ్రదర్స్ అనేటటువంటి ఒక పేరు ఉంటుంది. కాబట్టి ఎట్లనో అట్లా కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకునేటటువంటి కార్యక్రమం చేసినారు. సో మొత్తానికి గెలిచింది. గెలిచి ఇప్పుడు ఎన్ని నెలలు, దాదాపు ఒక 6 నుండి 7 నెలలు అవుతుందేమో సుమారు, దగ్గర దగ్గర 6 నెలలు అవుతా ఉంది. రాజగోపాల్ రెడ్డికి ఇప్పటిదాకా ఇచ్చినటువంటి మాట తప్పిండట. రాజగోపాల్ రెడ్డి ఎన్నిసార్లు అడిగినా కూడా రెస్పాన్స్ లేదట. సార్ నాకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి ఏమైంది, మరి ఏమైందన్నా, మరి వెయిట్ చేస్తామని ఇప్పటిదాకా రాలేదు, మరి ఏమన్నా ఉందా, అవకాశం ఉందా, మరి నాకు టకటక మంత్రి పదవి ఇస్తే నేను నా పదవిలో నేను కొనసాగుతా కదా అని చెప్పి రాజగోపాల్ రెడ్డి ఎన్నిసార్లు అడిగినా పెద్దగా రెస్పాన్స్ లేదు అనేది వినబడుతున్న చర్చ. కాబట్టి నాకు మంత్రి పదవి ఇయ్యరని చెప్పి రాజగోపాల్ రెడ్డి క్లారిటీలోకి వచ్చి రాజగోపాల్ రెడ్డి ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ఆయన కొంత ఫీల్ అయిపోయి నారాజ్ అయిపోయి రాజగోపాల్ రెడ్డి కొంత ఆయన పార్టీ పైన అసహనం వ్యక్తం చేస్తా ఉన్నాడు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. అయితే రాజగోపాల్ రెడ్డికి ఇంకో బాధ ఏమనిపించిందంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం చేసింది. ఢిల్లీలో మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి టాపిక్ వచ్చింది. దాదాపు 18 మంది మంత్రులు ఉండాలి, కానీ మన దగ్గర ఇప్పుడు 12 మంది మంత్రులే ఉన్నారు. సుమారు ఇంకా 6 మంత్రి పదవులు రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ 6 మంత్రి పదవులలో కేవలం ఇప్పుడు 4 మంత్రి పదవులకు సంబంధించినటువంటి వ్యవహారం కన్ఫర్మ్ చేసిరట. 4 మంత్రి పదవులకు సంబంధించినటువంటి వ్యవహారం కన్ఫర్మ్ అయిందట. ఇంకా 2 మంత్రి పదవులు మేము లేట్గా అనౌన్స్ చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. ఇంకో 2 మంత్రి పదవులు మేము లేట్గా అనౌన్స్ చేస్తాం, కానీ 4 మంత్రి పదవులు కన్ఫర్మ్ చేస్తామని చెప్పి కొంత కాంగ్రెస్ చెప్తున్నది. ఈ 4 మంత్రి పదవులలో ఒకటి మైనారిటీ, ఒకటి బీసీ, ఒకటి ఎస్సీ, ఒకటి ఓసీ. సో వీళ్ళకి ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారట. ఒకవేళ ఓసీ లేకపోతే మాత్రం ఎస్టీ ఉండొచ్చు. సో వీళ్ళకి ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఈ 4 మంత్రి పదవులు మైనార్టీకి రావచ్చు, బీసీకి సంబంధించినటువంటి మంత్రి పదవి కాస్త నీలం మధు ముదిరాజ్కి ఇచ్చేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది వినబడుతున్న చర్చ. ఎందుకంటే నీలం మధు ముదిరాజ్కి మంత్రి పదవి ఇస్తే ముదిరాజుల ఓట్లన్నీ కూడా మన వైపు తిప్పుకోవచ్చు, ముదిరాజ్ సామాజిక వర్గాన్ని మొత్తం కూడా కాంగ్రెస్ వైపు, పార్టీ వైపు కొంత పాజిటివ్గా మలుచుకోవచ్చు అనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వ వ్యవహారం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ ఎస్సీకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆ మందల షామేల్ అన్నకో లేకపోతే ఇంకా ఇతరులకు మంత్రి పదవి ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉండొచ్చు. ఏ మైనార్టీ కంటే ఖచ్చితంగా ఒక మినిస్టర్ కావాలి కాబట్టి ఇవ్వచ్చు. ఏ ఎస్టీలో చెప్పలేము, కానీ ఓసీలో రాజగోపాల్ రెడ్డికి ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే ఇవ్వకపోవచ్చు అనేది కొంత చర్చ నడుస్తున్నది. కాబట్టి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడితే ఏం చెప్పిందంటే, మంత్రి పదవికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేనైతే హైకమాండ్కి వీళ్ళకి ఇవ్వాలి వాళ్ళకి ఇవ్వాలని నేను చెప్పను, పేరు లేదు నేను ఇయ్యలేదు, హైకమాండ్ ఎవరు పేరు ఫైనల్ చేస్తే వాళ్ళే మంత్రి, నాకేం సంబంధం లేదని చెప్పి రేవంత్ రెడ్డి చేతులు దులుపుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. మరి రాజగోపాల్ రెడ్డికి మాట ఇచ్చినప్పుడు లేదు లేదు రాజగోపాల్ రెడ్డికి నేను మాట ఇచ్చినా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వస్తుంది పక్కా అని చెప్పి చెప్పాలి కదా. మరి చెప్పలే, ఎక్కడ కూడా రాజగోపాల్ రెడ్డి పేరు తీస్తలేదట, రాజగోపాల్ రెడ్డి డిస్కషనే లేదట. కాబట్టి రాజగోపాల్ రెడ్డి ఈ విషయంలో ఫీల్ అయ్యిండు, రేవంత్ రెడ్డి పెద్ద పట్టించుకుంటలేడు, ఇచ్చిన మాట తప్పిండు అనేటటువంటి ఒపీనియన్ తోటే ఈ రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డికి షాక్ల మీద షాక్లు ఇస్తుంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. దీంట్లో ఇంకో అంశం, ఇంకొక దగ్గర కూడా రాజగోపాల్ రెడ్డి ఫీల్ అయ్యింది. ఎక్కడ అంటే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వడానికి ప్రభుత్వం కూడా రెడీ ఉందట. I mean Revanth Reddy కూడా రెడీ ఉన్నాడు. కానీ కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అడ్డుకుంటా ఉన్నారు. ఎందుకు? ఆల్రెడీ రాజగోపాల్ రెడ్డి వాళ్ళన్న వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈయన ఆల్రెడీ మంత్రి. ఒకటే ఇంట్లో ఇద్దరిద్దరు మంత్రులు ఎట్లుంటారు, ఒకటే కుటుంబంలో ఇద్దరిద్దరు మంత్రులు ఎట్లుంటారు? ఆల్రెడీ వాళ్ళ అన్న మంత్రి ఉన్నప్పుడు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి పెట్టిస్తే అది కరెక్ట్ కాదు కదా. మరి అట్లా అన్నదమ్ములు ఇద్దరికి మంత్రి పదవి ఇవ్వాలనుకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డం పడుతుంది. మళ్ళా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటున్నట్టు అంటే, ఉత్తమ్ కుమార్ రెడ్డి నాకు మంత్రి పదవి ఉంది, మీరు ఒకవేళ ఒకటే ఇంట్లో అన్నదమ్ములకు మంత్రి పదవి ఇవ్వాలనుకుంటే మా భార్య పద్మ కూడా మంత్రి పదవి ఇవ్వండి, మా భార్య పద్మ కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే, మా పద్మ కూడా మంత్రి పదవి ఇవ్వండి, మేము కూడా మంత్రులు లెక్కనే ఉంటామని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి అబ్జెక్షన్ పడుతున్నాడు అనేది ఒక చర్చ. ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యవహారం కూడా రాజగోపాల్ రెడ్డి నచ్చలేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి వెనకాల కూడా రేవంత్ రెడ్డి హస్తం ఉందనేది రాజగోపాల్ రెడ్డి ఒపీనియన్ అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ సోషల్ మీడియాలో. కాబట్టి రాజగోపాల్ రెడ్డి వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది, అంటే రాజగోపాల్ రెడ్డి వెనకాల ఉన్నటువంటి కొంతమంది ఉంటారు కదా అనుచరులు కానివ్వండి, వాళ్ళు కొంత డిస్కషన్ చేస్తున్నారట, అన్నయ్య మనకు మంత్రి పదవి రాదు, మనం ఈ పార్టీలో ఉండడు కూడా దండిగా అనేటటువంటి ఆలోచనలో కొంత ఉన్నారు అనేది వినబడుతున్నటువంటి వ్యవహారం. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి గతంలో కాంగ్రెస్ పార్టీకే రాజీనామా చేసిండు. ఇప్పుడు మళ్ళీ రాజగోపాల్ రెడ్డికి ఈ వ్యవహారం ఇదంతా నచ్చకపోతే మళ్ళీ రాజీనామా చేయడానికి కూడా రెడీగా ఉండొచ్చు అనేది ఒక చర్చ నడుస్తుంది. కానీ అంత ఈజీ కాకపోవచ్చు. కానీ మంత్రి పదవి కోసం అనేకమైనటువంటి ప్రయత్నాలు రాజగోపాల్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. కానీ అది విఫలమైపోతా ఉంది. ఆ ప్రయత్నాలు అన్నీ కూడా ఆయనకు పాపం దగ్గరికి పోతా ఉన్నాడు, నోటికాడ ముద్దలాగుతారని చెప్తున్నారు కదా, లాగేటటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి రాజగోపాల్ రెడ్డికి నచ్చట్లేదు, నచ్చలేదు కాబట్టి ప్రభుత్వం పైన అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నాడు, ప్రభుత్వాన్ని కొంత విమర్శించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. అంటే నిరసన అని చెప్పొచ్చు, ఆయన నిరసన వ్యక్తం చేస్తుండు. అట్లీస్ట్ నేను ప్రభుత్వాన్ని ఇట్లా విమర్శించినా, అట్లీస్ట్ ప్రభుత్వాన్ని నేను ఇట్లా తిట్టినా కూడా నా బాధ వాళ్ళు అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకుని నాకు మంత్రి పదవిని ఇవ్వచ్చు అనేది రాజగోపాల్ రెడ్డి ఒపీనియన్ కావచ్చు అనేది వినబడుతున్నటువంటి చర్చ. ఎట్లనో అట్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాత్రం రాజగోపాల్ రెడ్డి గారి షాకుల మీద షాకులు ఇస్తున్నాడు మంత్రి పదవి కోసం. మరి మంత్రి పదవి వస్తుందా రాదా? మరి ఇద్దరు మంత్రులను వెయిట్ చేయించారు, ఆపిరు కాబట్టి ఇద్దరు మంత్రి పదవులలో రేవంత్ రెడ్డి డిసిషన్ ఏమన్నా ఉంటుందా? ఈ 4 మంత్రి పదవులు హైకమాండ్ డిసిషన్ తీసుకుంటే 2 మంత్రి పదవులు రేవంత్ రెడ్డి ఏమైనా డిసిషన్ తీసుకుంటాడా? దాంట్లో రాజగోపాల్ రెడ్డి పేరు వస్తుందా రాదా? లేకపోతే రాజగోపాల్ రెడ్డి మొత్తం కాంగ్రెస్ పార్టీకే దూరమయ్యేటటువంటి అవకాశం ఉంటుందా? పార్టీకి రాజీనామా చేసినటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు అనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవకాశం ఉంటుంది. చూద్దాం.